గుర్రం జాషువ విజ్ఞాన సమితి ఆధ్వర్యంలో నవయుగ కవిచక్రవర్తి గుర్రం జాషువ యాభై నాలుగో వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. స్థానిక బస్ స్టేషన్ సమీపంలో గల జాషువా విగ్రహానికి పలువురు ప్రముఖులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. గుర్రం జాషువా విజ్ఞాన సమితి ఆధ్వర్యంలో మహాకవి జాషువా యాభై నాలుగో వర్ధంతి సందర్భంగా ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా Andhra Pradesh power development corporation C G M Kondamadi Sudheer Babu మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సమాజాభివృద్ధికి దోహదపడాలనే స్ఫూర్తిని మహాకవి జాషువా తన కవితల ద్వారా కలిగించారని అన్నారు. భారతజాతి గర్వించదగిన విశ్వకవి గుర్రం జాషువా నవసమాజానికి పునాది వేసిన కవీశ్వరుడని సుధీర్ బాబు అన్నారు. Tenali municipal vice chairperson Attota Nagaveni మాట్లాడుతూ మానవతా విలువలు కలిగి సమాజ హితాన్ని కోరే రచనలు చేసిన పద్మభూషణ్ జాషువా కారణజన్ముడని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో గుర్రం జాషువా విజ్ఞాన సమితి ప్రధాన కార్యదర్శి పినపాటి రవికుమార్, ఉపాధ్యక్షుడు వేజెండ్ల రత్నం, కొండమది రమేష్, పి రాజేంద్ర ప్రసాద్, బాల సాహితీవేత్త షేక్ అబ్దుల్ హకీం జానీ, న్యాయవాదులు Indupalli Rajaram, B Prasad, Vejendla Srinivas, A Srinivasarao, R T C Prem Kumar, Garikapati Subbarao, Suddapalli Venkaiah, Ainala Malleswararao, Palraj Jayarao, Vincent Kumar, Attota Shyambabu, Kanaparthi David, R and B Raju తదితరులు పాల్గొన్నారు.
జాషువా గారు మరి ఆ యొక్క ఆయన జన్మించిన మరి దగ్గర నుండి స్కూల్కి వెళ్ళిన తర్వాత మరి ఎన్నో అవమానాల్ని ఎదుర్కొన్న సందర్భాలు మనం చూసి చదువుకున్నాము. మరి ఆయన మరి ఎక్కడైతే మరి అవమానాలు పొందారో అక్కడే మరి ఆయనకి సత్కారాలు కూడా జరగటం జరిగింది. అంతేకాకుండా మరి కవి కోకిల, నవయుగ చక్రవర్తి, మరి గాన్ అనేక బిరుదులతో ఆయన్ని మరి సన్మానించడం కూడా జరిగింది. ఇది అందరికీ ఎంతో ఇప్పుడు అప్పుడు ప్రజలకే కాకుండా ఇప్పుడు వాళ్ళకి కూడా చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన మరి చక్రవర్తిగా మనం ఆయన చ రాసిన కవితలు కానీ మనం చదువుకుంటే ఆయన యొక్క బాధని ఏ విధంగా మరి మన గుడుల్లోకి వెళ్ళలేకపోయిన పరిస్థితిలో గబ్బిలానికి ఏ విధంగా అయితే తన వేదనను చెప్పుకున్నారో మనం చదివితే ఆ వేదన మనకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కళ్ళు.
నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా గారి యాభై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సమాజంలో ఉన్నటువంటి అసమానతలను తొలగించడానికి తన రచనల ద్వారా, సాహిత్యం ద్వారా మరి చేసినటువంటి వాటిని బట్టి సమాజాన్ని మార్చడానికి, సమసమాజ నిర్మాణం కోసం తాను చేసినటువంటి కృషిని ఎనలేనిదిగా భావిస్తూ ఆధునిక కవులలో అగ్రగణ్యుడుగా పేరొందినటువంటి కవి చక్రవర్తి గుర్రం జాషువా గారి యాభై నాలుగవ వర్ధంతి సందర్భంగా విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఒక దళిత కుటుంబంలో పుట్టి దళిత కవిగా కాకుండా అందరికీ ఆమోదయోగ్యమైన కవితలు రాసి ఎంతో సమాజంలో ఎంతో గొప్ప పేరు సంపాదించిన వ్యక్తి మన గుర్రం జాషువా.